హలో ఎవ్రీవన్, ఈ షార్ట్లో ఇన్కమ్ ట్యాక్స్ రిఫండ్ లేట్ అయినట్లయితే ఏం చేయాలో చెప్పుకుందాం. Day 8 of income tax return doubt clarification short series. First మీ లాగిన్తో ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్లో మీ బ్యాంక్ వ్యాలిడేట్ అయిందా లేదా చెక్ చేయండి. అక్కడ బ్యాంక్ అకౌంట్ ఇన్వాలిడేటెడ్ అని చూపిస్తే వెంటనే రీవాలిడేట్ చేయడానికి ట్రై చేయండి. అది అవ్వలేదు, వెంటనే మీ బ్యాంకుకు వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్కి పాన్ కార్డ్ని లింక్ చేయించండి. అది లింక్ అయ్యాక మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ ఓపెన్ చేసి మీ బ్యాంక్ అకౌంట్ని రీవాలిడేట్ చేయండి. అది చేశాక కొన్ని రోజులు వెయిట్ చేయండి. రిటర్న్ వన్స్ ప్రాసెస్ అయిన తర్వాత మీ డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్లోకి వచ్చేస్తాయి.
గూగుల్లో ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ అని టైప్ చేయి. ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ ఓపెన్ చేయి. రైట్ సైడ్ టాప్ కార్నర్లో లాగిన్ ఆప్షన్ ఉంటుంది. క్లిక్ చేసి నీ పాన్ నెంబర్ అండ్ పాస్వర్డ్ని యూజ్ చేసి లాగిన్ చేయి. డాష్బోర్డ్ ఆప్షన్ని క్లిక్ చేసి బ్యాంక్ ఆప్షన్ పక్కనున్న అప్డేట్ని క్లిక్ చేయి. నీ బ్యాంక్ అకౌంట్ వ్యాలిడేటెడ్ అని చూపిస్తే ప్రాబ్లం ఏం లేదు. లేదా ఫెయిల్డ్ బ్యాంక్ అకౌంట్స్ లిస్ట్ని చెక్ చేయి. అక్కడ ఇన్వాలిడేట్ అయ్యున్న బ్యాంక్ అకౌంట్స్ లిస్ట్ కనిపిస్తుంది. ఐదర్ ఆ అకౌంట్స్ని వ్యాలిడేట్ చేయొచ్చు, లేదా నీ దగ్గర అప్డేటెడ్ పాన్ లింక్ అయ్యున్న బ్యాంక్ అకౌంట్ ఉన్నట్లయితే ఆ బ్యాంక్ డీటెయిల్స్ని యాడ్ బ్యాంక్ అకౌంట్ ఆప్షన్లో క్లిక్ చేసి వ్యాలిడేట్ చేయొచ్చు.
మీకేమైనా income tax return related doubts ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఈ షార్ట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.